హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు వీడియో ఏంటంటే బియ్యం పిండి వడియాలండి. బియ్యం పిండి వడియాలు మనం సమ్మర్లో ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాం కదా, సో అవి కరకరలాడుతూ రావాలంటే ఇలా పెట్టుకొని ట్రై చేయండి. ఫస్ట్ బియ్యం పిండి ఉంటుంది కదా, ఈ బియ్యం పిండి అయితే మేము 2 కేజీల పిండిని అయితే తీసుకున్నాము. ఈ పిండిని మనం నీటిలో అయితే ఉడకబెట్టాలి కదా, సో దానికోసం అని చెప్పి పెద్ద సైజ్ కుక్కర్ ఉంటుంది కదా, అందులో అయితే మరిగించుకుంటున్నాము. లేదంటే మీ ఇంటి దగ్గర పెద్ద గిన్నె ఉంటే అందులో కూడా మరిగించుకోవచ్చు నీళ్ళని. నీళ్ళు మరగడానికి టైం పడుతుంది కాబట్టి ముందు నీళ్ళు అయితే పెట్టేసుకున్నాము. అండ్ తర్వాత వచ్చి పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే చేసుకుంటున్నాము. వడియాల్లోని కలుపుకోవడానికి పిండిలోకి పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలాగా పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇలాగా నీళ్లు మరుగుతున్నాయా లేదా అనేది చూసుకోవాలన్నమాట. నీళ్ళు అంటే నీళ్ళు బాగా తెరలిపోవాలన్నమాట, అంత బాగా మరగాలి నీళ్ళు. ఇంకా మరగడానికి టైం పడుతుంది. సో కొంతసేపు ఉన్నాక చూస్తే చూసారు కదా, నీళ్ళు అనేవి తెరులుతూ ఉన్నాయి. సో అందులో ఇప్పుడు మనం బియ్యపిండి ఉంటుంది కదా, బియ్యపిండిలో కొద్దిగా నీళ్ళు పోసుకొని బియ్యపిండి అంతా కొద్దిగా చిక్కటి పేస్ట్ లాగా కలుపుకోవాలన్నమాట. అంటే అలా కలుపుకుంటే ఏంటంటే ఉండలు అవి కట్టకుండా ఉంటాయి అన్నమాట. సో ఇలాగా కొద్దిగా మరుగుతున్న నీటిలో మనకి కావాల్సినంత ఉప్పు వేసుకొని మనము బియ్యపిండిని పేస్ట్లా చేసుకున్నాం కదా, ఆ పిండిని బాగా నీటిలో వేసుకొని వేడి నీటిలో బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలా తిప్పుతూ ఉంటే ఏంటంటే ఉండలు కూడా కట్టకుండా చక్కగా వస్తుందన్నమాట. సో ఇలాగా మొత్తం పిండి అంతా కూడా మొత్తం అంతా వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు స్టవ్ మీద అలా తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. అలా తిప్పుకున్న తర్వాత కొద్దిగా చిక్కపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవడమే. సో ఇలాగా తిప్పుతూ ఉన్నప్పుడు చూసారు కదా, పిండి అనేది కలిసిపోయింది. మొత్తం కలిసిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇది బాగా ఉడకక్కర్లేదు, అలా కొద్దిగా ఉప్పు చూసుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పిండిని పక్కనైతే పెట్టేసుకోవాలి, కొద్దిగా చల్లారనివ్వాలి కదా ఎలాగానా. అలా స్టవ్ దించేసిన తర్వాత కొద్దిగా కలుపుతూ ఉంటే కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు ఆ చిక్కబడింది కదా, చిక్కబడిన తర్వాత రెండిట్లోని సపరేట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం చల్లారడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, ఇలా అయితే కొంచెం త్వరగా చల్లారుతుంది. తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని కూడా కొంతసేపు వేడి నీటిలోని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట. సగ్గుబియ్యము డైరెక్ట్గా వేసుకుంటే సరిగ్గా ఉడకవన్నమాట. అంటే కలవ మనం వేయించుకున్నప్పుడు కసకసలాడుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా అయితే కొంచెం అందులో కలిసిపోయి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, సగ్గుబియ్యాన్ని కూడా ఎన్నో అవసరం లేదు, ఒక గుప్పెడైతే సరిపోతాయి. అండ్ తర్వాత అందులో సగ్గుబియ్యం కలిపాక కొంచెం గసగసాలు అయితే వేసుకోవాలి. గసగసాలు వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటాయి వడియాలకి. అందులో కొద్దిగా కొంతమంది అయితే వాము కూడా వేసుకుంటారు. వాము కానీ జీలకర్ర కానీ కూడా వేసుకోవచ్చు. ఇందులో మేము వాము అయితే వేసుకుంటున్నాం అనమాట. వాము ఒక స్పూన్ వాము ఇందులో వేసుకున్నాము. అండ్ జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకున్నాం అనమాట. జీలకర్ర కూడాను వేసుకొని చూసారు కదా, పిండి అనేది కొద్దిగా చల్లారింది. చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కగా కూడా అయ్యింది అందులో. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, పచ్చిమిరపకాయల పేస్ట్ వచ్చేసి ఇందులో వేసేసుకోవడం అనమాట. పచ్చిమిరపకాయలు అనేది కొంచెం మరీ మెత్తగా చేసేయకుండా ఇలా కచ్చపచ్చగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇలాగా పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఒక 5 నిమిషాలు అలా పక్కన ఉంటే కొద్దిగా చిక్కబడుతుంది. అది మీరు పెట్టుకునే దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. ఇలాగా ఎండగా ఉన్న ప్రదేశంలో ఇలా క్లాత్ పైన తీసుకొచ్చి ఇలా అంటే మీకు నచ్చిన సైజులోని పెట్టేసుకుంటే సరిపోతుంది. మేము వడియాలు పిండి కొద్దిగా చల్లారిన తర్వాతే పెట్టామన్నమాట. ఈ పిండి వడియాలు అయితే చూసారు కదా, ఇలాగా కొంచెం అంటే కొంతమంది ఇంకా గట్టిగా గట్టిగా అయ్యేలాగా పెట్టుకుంటారనమాట. కొంచెం ఏమంటారు పువ్వు వడియాల్లాగా పెట్టుకుంటారు కదా, సో అంత గట్టిగా కాకుండా మేము ఇలాగే పెట్టుకుంటూ ఉంటాము. వడియాలు అనేవి కొంచెం ఎక్కువ బాగుంటాయి తినడానికి కూడా క్రిస్పీగాను. సో ఇదైతే పచ్చిమిరపకాయలు పేస్ట్తో పెట్టిన పచ్చిమిరపకాయల పేస్ట్ కలిపిన వడియాలు అనమాట ఇవి. అండ్ ఇవి ఆరడానికి ఒక 2-3 డేస్ అయితే పడుతుంది. ఎందుకంటే మనం పెట్టుకున్న కన్సిస్టెన్సీ బట్టి వడియాలు అనేవి ఆరుతాయి అనమాట. అండ్ ఎండ ఎక్కువగా ఉంటే కూడా ఒక 2 డేస్లో మీకు ఆరిపోతే మనం తీసేసుకొని మళ్ళీ ఎండబెట్టేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇంకా పిండి అయితే మిగిలింది. అలా అన్ని వడియాలు కూడా మేము పెట్టేసరికి ఒక 2 అవర్స్ అయితే పట్టిందనమాట వడియాలకి. సో ఇలాగా వడియాలన్నీ కూడా పెట్టేసుకున్నాము. చక్కగా అయితే వచ్చినాయి వడియాలు అనేవి. ఇలాగా మనం పెట్టేసి నైట్ టైము తీసేసి పక్కన పెట్టేసుకోవాలి, అలా వదిలేయకూడదు, ఎందుకంటే మంచుకి కొంచెం ఇది పాడవుతాయి అన్నమాట. అండ్ ఈ వడియాలు వచ్చి ఇవి కూడా సేమ్ అవే పిండి వడియాలు, కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే ఇందులో పండుమిర్చి పేస్ట్ అయితే వేసాం అనమాట. ముందు దాంట్లో పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాం కదా, ఇదైతే పండుమిర్చి పేస్ట్ అనమాట. పచ్చిమిర్చికి పండుమిర్చికి డిఫరెన్స్ ఏంటి ఉంటుంది అనుకుంటున్నారైతే ఖచ్చితంగా ఉంటుందండి, టేస్ట్ అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది.
పండుమిర్చి అయితే టేస్ట్ బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాటి మీద కంపేర్ చేస్తే పండుమిర్చి తో చేసిన వడియాలు అయితేనే టేస్ట్ అనేవి నాకు ఎక్కువ బాగా అనిపించినాయి అనమాట. సో మేము ఎక్కువ పండుమిర్చి యూజ్ చేస్తూ ఉంటాము. మీకు దొరకకపోతే పచ్చిమిర్చి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగా మొత్తం వడియాలన్నీ కూడా పెట్టేసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా ఆరడానికి ఎండడానికి ఒక 3 డేస్ అయితే పట్టింది. ఎండిపోయిన తర్వాత మేము తీసేసి క్లాత్ నుంచి తీసేసి ఇలాగా వేరే షీట్ పైన వేసి ఒక 1 డే అయితే కంప్లీట్గా ఎండబెట్టేసామన్నమాట. అవి ఉట్నే వచ్చేవి, మనం కొంచెం తడి చేసి తీయాలి కాబట్టి ఎండబెట్టాల్సి వస్తుంది మళ్ళాను. సో ఇవి చూసారు కదా, వడియాలు అనేవి చక్కగా వచ్చినాయి రేకుల్లాగా. ఇలాగా మనం పట్టుకుంటే ఇరిగిపోయేలాగా ఉండాలన్నమాట, అంతలా ఎండాలి. తర్వాత చూసారా, వేసినా కూడా ఇలా మనకి పొంగుతాయి అన్నమాట వడియాలు అనేవి. అలా ఉంటే పర్ఫెక్ట్గా మనకి వడియాలు అనేవి వచ్చినట్టు అనమాట. సో వడియాలు వేయించిన తర్వాత కూడా టేస్ట్ అనేవి బాగున్నాయి, తెల్ల పువ్వుల్లా ఉన్నాయి కదా, తెల్ల మల్లె పువ్వుల్లాగా వడియాలు అనేవి. సో ఇది ఈరోజు వీడియో అనమాట. మీరు ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ చూసారు కదా, ఇది క్రిస్పీగా కూడా ఉన్నాయి వడియాలు, చూస్తేనే తెలిసిపోతుంది. ఇది కూడా మీరు ఈ పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.